Hi friends, welcome to my channel Megha's non foodies. Snacks టైంలో ఇలా yummy yummy గా గుంట పొంగనాలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. దోశ పిండిలో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్, మిర్చి, కరివేపాకు వేసి బాగా కలిపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూన్ వంట సోడా, తర్వాత 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా కలిదిప్పుకొని పక్కన పెట్టుకోవాలి. 15 మినిట్స్ అయినాక ఇలా ఉండాలి పిండి. ఇలా ఉంటే గుంట పొంగనాలు బాగా వస్తాయి. అంత లూజుగా కాదు, అంత గట్టిగా కాదు. ఇలా ఉంటే గుంట పొంగనాలు కూడా చాలా బాగుంటాయి. తర్వాత గ్యాస్ మీద గుంట పొంగనాలు పెనం తీసుకొని హీట్ అయినాక కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక స్పూన్ తీసుకొని ఇలా వేసుకోవాలి. చూపించే విధంగా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి, లో ఫ్లేమ్లో అయితే లోపల కూడా బాగా ఉడుకుతాయి. మరో సైడ్ ఉడికినాక మరో సైడు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో అయినా ఇట్లా తిప్పుకోవచ్చు. మరో సైడ్ కూడా లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాక చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చినాయో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇంట్లో ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా కానీ ఇలా చేసి పెట్టండి, హ్యాపీ అవుతారు. ఇలా చూసారా ఎంత బాగున్నాయో, లోపల కూడా చాలా చక్కగా ఉడికినాయి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ కొంచెం. దీంట్లో అల్లపు చట్నీ అయితే చాలా బాగుంటుంది. అల్లపు చట్నీ, కొబ్బరి చట్నీ రెండు కాంబినేషన్ బాగుంటాయి. Thank you.